హాయ్ మిత్రమా, ఈరోజు అయితే మేము కిన్నెరసాని ప్రాజెక్ట్కి వచ్చాము. అక్కడేమో జింకలు ఉన్నాయి, ఇక్కడ బాతులు ఉన్నాయి. ఫస్ట్ బాతులు చూద్దాం రండి. చూడండి మిత్రమా, కలిసిపోతున్నాయండి. ఇంకా చూడండి, ఇక్కడ బ్లాక్ బాతులు ఉన్నాయి పెద్దవి. అన్ని వరుసగా వెళ్తున్నాయి చూడండి. మళ్ళీ అక్కడ ల్యాండ్ మీద త్రీ డక్స్ కూడా ఉన్నాయి. చాలా బాగున్నాయి కదా మిత్రమా. మా తమ్ముడు కూడా వాటిల్ని చూస్తున్నాను చూడండి. జాయ్ చూడు, హాయ్ చెప్పు, హాయ్ మిత్రమా. ఇప్పుడు జింకలు చూద్దాం రండి. ఇక్కడ జింకలు చూపిస్తున్నా, అక్కడ ఒక జింక ఉంది చూడండి. ఇది చూడండి మిత్రమా,
అటు చూడు, అటు పట్టుకో మిత్రమా, అటు పట్టుకో మిత్రమా అను.
ఇదిగోండి గేట్ లోపల చాలా ఉన్నాయి చూడండి. ఇక చూడండి మిత్రమా, అక్కడ దగ్గరకు వచ్చింది. అక్కడ బోటింగ్ ప్రాజెక్ట్ రెండు ఉంటాయి, చూద్దాం పదండి మిత్రమా. మేము బోటింగ్కి వెళ్దాం అనుకున్నాం కానీ మా పెద్దమ్మ యానివర్సరీ ఉంది, అందుకనే పిలిచారు. మీరు కూడా మాతో పాటు రండి. వెళ్ళే దారిలో మాకు మధ్యలో ఉయ్యాల కనపడ్డది మిత్రమా, అందుకనే ఆగలేక ఉయ్యాల ఎక్కేసాను. తర్వాతకి కేక్ కటింగ్కి వెళ్దాం. బాయ్.
హైడి హైడి చిరు చిరు నవ్వుల బొమ్మ.
ఇంకా ఊగింది చాలు, కేక్ కట్ చేసి చూద్దాం పదండి మిత్రమా. చూడండి మిత్రమా, మా అమ్మమ్మ ఛానలే కదా, మా అమ్మమ్మ ఊగుతుంది చూడండి.
హాయ్ మిత్రమా, నా చిన్నప్పుడు ఎప్పుడో ఊగాను, ఇప్పుడైతే ఇదిగో కిన్నెరసాని వచ్చాము. ఇక్కడైతే నేను ఉయ్యాల ఊగుతున్నాను.
మా పెద్దమ్మ వాళ్ళ కట్ చేయడానికి కేక్ నేను మా తమ్ముడితో వచ్చాను చూడండి మిత్రమా. జరగండి.
చూడండి మిత్రమా, మా డాడీ మా తమ్ముడితో ఊపించుకుంటాడు.
హాయ్ మిత్రమా, చూడండి మా అల్లుడు కూర్చొని ఉన్నాడు. మా మనవడు అయితే అల్లుడు ఊపుతున్నాడు చూడండి. మా అల్లుడు అయితే హాయిగా ఊపుతున్నాడు మిత్రమా.
ఇక్కడ మేము ఒక పక్క వీడియో తీస్తా ఉంటే మా అమ్మమ్మ కూడా ఒక పక్క వీడియో తీస్తుంది మిత్రమా.
అగ్గిపుల్ల ఎలుగు ఒకటే ఉంది వెలుగు వెలగ.
నేను కూడా కేక్ పెడుతున్నాను మిత్రమా. చూడండి చూడండి మిత్రమా, ఇప్పుడు అన్ని దగ్గరికి వచ్చాయి. ఇక్కడ కూడా ఒకటి ఉంది చూడండి. చూడండి చిన్న పిల్ల.
చెయ్యి అట్లా పెట్టాను ఉంది.
హాయ్ మిత్రమా, చూడండి మేము మొత్తానికి డ్యామ్ మీదకి వచ్చాము. చూడండి కిన్నెరసాని వాటర్ అన్ని. సన్లైట్ చూడండి ఎలా పడుతుందో అక్కడ. అందరు వెళ్తున్నారు, ఇప్పుడు మనం కూడా వెళ్దాం రండి. ఇక్కడ చూడండి మిత్రమా, వాటర్ ఫ్లోయింగ్ కూడా తక్కువే వస్తుంది చూడండి అక్కడ. చూసారా మిత్రమా? పదండి వెళ్దాం. ఇక్కడ కోతలు చూడండి మిత్రమా ఎన్ని వస్తున్నాయా. ఇక్కడ లొకేషన్ అంతా చాలా బాగుంది మిత్రమా. మా తమ్ముడిది డ్రింక్ తీసుకొని తాగేస్తుంది మిత్రమా చూడండి. మీరు వస్తే మీరు కూడా జాగ్రత్తగా ఉండండి మిత్రమా. మీరు ఎప్పుడన్నా కిన్నెరసాని వస్తే కామెంట్ చేయండి. డ్యామ్ ఎంట్రన్స్కి వచ్చాం చూడండి మిత్రమా. ఎంత బాగుందో చూడండి మిత్రమా మొత్తం లొకేషన్. ముందుకు వెళ్దాం పదండి మిత్రమా. చూడండి మిత్రమా, ఇక్కడ లైక్ ఉంది కదా, అక్కడ ల్యాండ్ లాగా ఉంది. మధ్య మధ్యలో మొత్తం ల్యాండ్ లాగా ఉంది. ఇక్కడ మిషన్స్ ఉన్నాయి మిత్రమా ఏదో. ఇక్కడ నుంచి చూద్దాం. ఇక్కడ కూడా చాలా బాగుంది మిత్రమా చూడండి.
చెప్పు
చెప్పు.
మిత్రమా డ్యామ్ అయితే చాలా బాగుంది మిత్రమా. ఇప్పుడే వెళ్ళేసి వచ్చాము. డ్యామ్ మీదకి వెళ్ళి చాలా ఎంజాయ్ చేశాను మిత్రమా మా ఫ్యామిలీతో. మీరే ఎప్పుడన్నా రావాలంటే కామెంట్ చేయండి. బాయ్.